Andhra Pradesh లో క్రైస్తవ మతోన్మాదుల ఆగడాలు శృతి మించిపోతున్నాయి. ఇటీవల Andhra Pradesh లో ఓ ప్రముఖ పాస్టర్ డ్రైవింగ్ చేస్తూ తప్పతాగి రోడ్డు పక్కన పడి చనిపోయిన ఘటన తెలిసిందే. ఈ ఘటన వాడుకుని శాంతియుత సమాజంలో వైషమ్యాలకు తెరలేపడానికి ప్రయత్నించిన పదకొండు మంది దైవజనులను పోలీసులు లోపలేసిన ఉదంతం పూర్తిగా చల్లారకుండానే శ్రీకాకుళం జిల్లాలో ఓ పాస్టర్ ఆధ్వర్యంలో కొందరు మతోన్మాదులు హిందూ ఆలయాలను అపవిత్రం చేసేందుకు కుట్ర పన్నారు. శ్రీకాకుళం జిల్లా జలమూరు మండలం యలమంచలి గ్రామంలో పవిత్ర హిందూ దేవాలయాలపై క్రైస్తవానికి సంబంధించిన రాతలు రాయటానికి తీవ్ర కలకలం రేపింది. శ్రీ ఎండల కామేశ్వర స్వామి దేవస్థానం, అసిరితల్లి దేవాలయంలో పాటు కామినాయుడుపేట ఆంజనేయ స్వామి దేవాలయాల ప్రహరీ గోడలపై బైబిల్ వచనాలు రాసి శిలువ గుర్తులు వేసిన వారిని పోలీసులు పకడ్బందీగా అరెస్ట్ చేశారు. ఈ దుర్మార్గానికి పాల్పడిన వారిని ముందుండి నడిపించిన ఓ చర్చ్ పాస్టర్ అనే విషయం పోలీసుల విచారణలో తేలింది. జిల్లాలోని బుడితి గ్రామంలోని చర్చ్ పాస్టర్ జాన్ పీటర్ మరికొందరితో మరో ఇద్దరితో కలిసి ఈ దుష్ట పన్నాగం పన్నాడు. మార్చి ఇరవై తొమ్మిదవ రాత్రి ఈ ముగ్గురు సమావేశమై యలమంచిలిలోని ఎండల కామేశ్వర స్వామి ఆలయం లోపల ప్రహరీపై యేసుక్రీస్తు బోధనలు రాశారు. తర్వాత సమీపంలో ఉన్న అసిరితల్లి ఆలయ గోడలపై సిలువ గుర్తు వేశారు. ఆ తర్వాత కామినాయుడుపేట ఆంజనేయ స్వామి ఆలయం గోడపై, కొండపోల వలస ఆంజనేయ స్వామి ఆలయం గోడలపైన యేసుక్రీస్తు వాక్యాలు, సిలువ గుర్తులు వేశారు. ఆ తర్వాత జాగ్రత్తగా ఎవ్వరూ గమనించకుండా పరారయ్యారు. మార్చి ముప్పైవ తారీఖు స్థానిక ప్రజలు సాయంత్రం ఆలయాలపై ఈ రాతలు చూసి హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనలకు దిగారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారు. కేసు విచారణలో పోలీసులు అత్యంత చాకచక్యంగా వ్యవహరించారు.
వీళ్ళు ఈ ఇద్దరు వ్యక్తులు అజయ్ ప్లస్ ఈశ్వర్రావు, వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు వ్యక్తులు పాస్టర్ ఎవరైతే ఉన్నారో జాన్ పీటర్ అన్న పాస్టర్ ప్రోద్బలంతో ఇది చేసినట్లు జరుగుతుంది. సో దీని మోటివ్ ఏంటంటే మనకి యలమంచిలి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న చర్చ్ ఒకటి, బుడితి దగ్గర ఉన్న చర్చ్ ఒకటే. రీసెంట్గా ఏంటంటే ఆ యలమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఈ ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు, మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షంతో ఈ ప్రాబ్లమ్ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది ఇది. సో దీనికి సంబంధించి కూడా అగైన్ ఇంకొక ఎవిడెన్స్ ఏంటంటే ఆ ఎంటైర్ రూట్ మనకి విలేజ్ ఎంట్రన్స్ రూట్ ఏదైతే ఉందో చాలా ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి.
ఓన్లీ చర్చి ల్యాండ్ అని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అక్కడ చర్చి కడతారన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ చర్చి కట్టాలన్న ఆలోచన ఏ ల్యాండ్ దగ్గర అయితే చేస్తున్నారో కేవలం ఆ ల్యాండ్ దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ పోల్ మాత్రమే మనకు ఆ ప్లస్ సింబల్, ఆ క్రాస్ సింబల్ వేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు సేయింగ్ that మేము ఇక్కడ చర్చి కట్టాలనుకుంటున్నారు, వాళ్ళే వచ్చి ఇక్కడ రాశారు. సో that ఆ విషయాన్ని పబ్లిక్ మన విలేజర్స్ అలా అర్థం చేసుకుంటే ఆ లోకల్ పాస్టర్ ఎవరైతే ఉన్నారో, శంకర్రావు అని చెప్పి ఎవరైతే ఉన్నారో ఆయనను అపోజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల అప్పుడు చర్చి కన్స్ట్రక్షన్ ఆగిపోతే అప్పుడు ఈ బుడితి పాస్టర్ ఎవరన్నా ఎవరైతే ఉన్నారో ఆయనకు అది అడ్వాంటేజ్ ఉంటుందన్న ఆలోచనతో ఇది చేసినట్లు మనకి క్లియర్గా ఇది తెలుస్తుంది.
సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సమీప గ్రామాలలో అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేశారు. ఈ కేసులో నిందితులు పాగోటి ఈశ్వర్రావు, జాన్ పీటర్, మామిడి అజయ్ నేరానికి పాల్పడి పట్టుబడకుండా ఉండేందుకు తెలివిగా వ్యవహరించారు. కానీ వాళ్ళ ఎత్తులు పోలీసుల ముందు సాగలేదు. పాస్టర్ జాన్ పీటర్కు డైరీ రాసుకునే అలవాటు ఉంది. నేరానికి పాల్పడిన రోజున ఇతర విషయాలను మాత్రం డైరీలో పొందుపరిచారు. అందులో అక్షరాలతో పాటు కొన్ని కోట్స్ను పోలీసులు పరిశీలించి నేరానికి పాల్పడింది వీళ్లే అని టెక్నికల్గా గుర్తించారు. మామిడి అజయ్ వృత్తిరీత్యా బైక్ పెయింటర్. చిన్నపాటి పెయింట్ పెయింట్ స్ప్రేయర్లతో గోడలపై రాతలు రాసే అలవాటు ఉందని పోలీసుల దర్యాప్తులో తేలింది. దేవాలయాల గోడలపై రాసేందుకు వినియోగించిన స్ప్రేయర్లు అజయ్ ఇంట్లో గుర్తించారు. మరో వ్యక్తి ఈశ్వరరావు ఎక్కడికి వెళ్ళినా సరే గూగుల్ టైమౌట్ను ఆన్ చేసుకుని వెళ్ళేవాడు. కానీ ఉద్దేశపూర్వకంగా మార్చి ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో దేవాలయాలపై అన్యమత ప్రచార రాతల్లో పాల్గొన్నప్పుడు గూగుల్ టైమౌట్ను ఆపేశాడు. టెక్నికల్గా డేటా తీసిన పోలీసులకు ఈ విషయం వెల్లడైంది. అలాగే బుడితి చర్చి నుంచి బొలేరో వాహనంలో బయలుదేరటం, ముగ్గురు ఒకచోట కలుసుకోవటం, అక్కడి నుంచి ఎలమంచిలితో పాటు ఇతర దేవాలయాలకు వద్దకు వెళ్ళటం, తిరిగి ఇళ్లకు వెళ్ళిపోవడం ఇవన్నీ ఆయా ప్రాంతాల్లో ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. వీటిని పోలీసులు సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. ఇటు టెక్నికల్ అటు విచారణ ఆధారంగా ఈ ముగ్గురిని సోమవారం ఉదయం ఏడు గంటల సమయంలో పోలీసులు అరెస్ట్ చేశారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.